నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ rajan nambudri గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, ఈ రోజుల్లో గుళ్ళో మనం నిమ్మకాయ దీపాలు, అలానే మనకి ఉప్పు దీపాలు పెడుతూ ఉంటారు మంగళవారం శుక్రవారం పూట ప్రత్యేకించి. ఇవే కాకుండా ఇంకా ఏవైనా దీపాలు ఉన్నాయా ప్రత్యేకించి మంచి ఫలితాలను ఇచ్చే దీపాలు అంటే మీరేం చెప్తారు?
ఏ కార్యం పైనమ్మా?
అంటే కార్యసిద్ధికి కానీ, ఏదైనా మనకున్న సమస్య తీరేందుకు కానీ, అట్లా తక్షణమే ఫలితం రావాలంటే ఎటువంటి దీపాలు ఉన్నాయి?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః. చూసే వీక్ష బంధువులకు నమస్కారం. అందరికీ మంచిగా చేసుకోవాలి. ఏది ఉన్నా ఏది లేకపోయినా కూడా మనిషికి మెంటల్ టెన్షన్స్ ఉండకూడదు. ఇంకోటి ఏంటంటే విచారణ అంటారు కదా, ఎక్కువగా డిప్రెస్ వెళ్ళిపోతూ ఉంటారు. కష్టాలు వస్తాయి. కష్టాలు ఎవరికి రావు? పశుపక్షులకి, పంచభూతాలు ఉన్న వాళ్ళ ప్రతి వారికి కష్టాలు వస్తాయి. వచ్చిన దానికి తట్టుకోటటువంటి ఒక శక్తి మీకు ఉండాలి ఏమ్మా. అయితే ముఖ్యంగా బేసిక్గా మరి ఈ నవగ్రహాల ఎఫెక్టే మనుషుల మీద పడతాయా? ఈ నవగ్రహాల ఎఫెక్ట్ పడితేనే ఆ మనుషుల జీవన నడమారుతున్నాయా అంటే అది తప్పు. ఆ ఒక్క ఎఫెక్షన్స్ అనేది ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఏది ఉన్నా ఏది లేకపోయినా శివ అనుగ్రహం మనం కంపల్సరీ మన పైన ఉండాలి. అయితే మీరు అడిగినట్టుగా తక్షణంగా ఫలితం రావాలి. ఈ కలియుగంలో తక్షణంగా ఫలితం రావాలంటే ఇన్స్టెంట్ రోబో పెట్టుకోవాలి
<laughs>
వాటి వాస్తవానికి. అయితే అంటే ఊరికే అంటున్నాను. కాకపోతే ఏంటంటే భగవత్ సంకల్పముతోనే ఆలయానికి వెళ్ళి మీరు దీపం అంటే అప్పుడు పూర్వం గండు దీపము అంటేవాడు. గండు దీపం అని తెలుసండి మీకు? వాళ్ళు గండు దీపం ఏంటంటే మూడు రోజులు ఉపవాసాలు పాటిస్తారు. అంటే భోజనం చేస్తారు కానీ ఏదైనా ఒక పూట మూడు రోజులు ఉపవాసం పాటించి వేపాకు మీద పడుకుంటారు. వేపాకు మీద పడుకుని ఇది ఎక్కువ శాతము మనకి తమిళనాడు, కేరళ, కర్ణాటక, మన ఉభయ రాష్ట్రాల్లో కొన్ని కోస్తా జిల్లాలో చేస్తుంటారు. గంగమ్మ జాతరలని, దేవి జాతర అని, తర్వాత చికెన్ పాక్స్ వస్తుంటాయి కదా, అటువంటి వచ్చినప్పుడు కూడా అమ్మవారిని ఇది చేస్తుంటారు.
అమ్మవారి పండుగలప్పుడు,
సో ఇది ప్రత్యేకమైనటువంటి కఠోరమైనటువంటి వ్రతాన్ని, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ పసుపు గని ఎరుపు గని చీర కట్టుకొని, పురుషుడైన ప పసుపు గని ఎరుపు రంగు వస్త్రాలు కట్టుకొని ఈ మూడు రోజుల పాటు కూడాను, లేదంటే తొమ్మిది రోజులు కానీ, లేకపోతే పదకొండు రోజులు కానీ మీ ఇష్టం, అయితే గండు దీపం అంటే ఏంటి? గండు దీపం అంటే ఎలా పెడతారు?
ఏంటి?
సాధారణంగా అయితే మనం మట్టి ప్రమిదలో పెడతాము, వెండిలో పెడతాము, పంచలోహాల్లో పెడతాము, రాగిలో పెడతాము, ఇంక ఇతర ఇతర లోహాల్లో కూడా పెడుతూ ఉంటారు. ఇకపోతే ఈ గండు దీపం అనేటప్పటికి ఇక్కడ ప్రత్యేకతమైనటువంటి ఒక ప్రాముఖ్యత ఇక్కడ మనకు కనబడుతుంది. హిందూ సనాతన ధర్మానికి ఇదివరకు లోహాలు కూడా నిర్మాణం కానప్పుడు ఏర్పరచడం అంటే దీపం.
ఓ
అంటే ఇది ఏం దీపమై ఉండాలి? ఈ దీపం పెడితే మీకు తక్షణంగా నూటికి నూరు పర్సెంట్ ఆ కష్టాల నుండి బయట పోతుంది.
ఫలితం.
నలభై ఎనిమిది గంటల్లోనే మీ యొక్క కోరికలన్నీ కూడా ఫలించబోతుంది. అంతటి మహోత్కరమైనటువంటి శక్తి దీపము గండు దీపం.
శక్తివంతమైన. ఓ
ఈ గండు దీపం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ విధానంగా చేయాలి, చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది,
ఫలితం ఉంటుంది. ఏ ఆలయంలో పెడితే ఎక్కువ ఫలితం ఉంటుంది?
ఫలితం చాలా చక్కగా అడిగారు. సో ఇది వచ్చేసి ఎక్కువ శాతము అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయం ఏమండి, ఆదిశక్తికి సంబంధించినటువంటి ఆలయం, రాజరాజేశ్వరి ఆలయం ఉన్నా, అష్టభుజ లక్ష్మీదేవి ఆలయం ఉన్నా, లేదంటే ఏదైనా దుర్గాదేవి ఆలయం ఉన్నా కూడా పర్వాలేదు.
ఓ
అంటే దరిదాపు మన ఊర్లో ఉన్నవంటి ఉంటుంది కాబట్టి అక్కడ ఈ గండు దీపములు పెట్టడం వల్ల ఏంటంటే మీకు ప్రత్యేకతంగా మనకు చూపించేవంటి ప్రభావం ఎలా ఉంటుందంటే, గోధుమ పిండి ఏమా గోధుమ పిండిలో పాలు పోసి నెయ్యి పోసి దాన్ని మెత్తగా మన పిండిలాగా చేసుకోవాలి, ముద్దలాగా మనం ఏదైతే మనం చపాతీ చేసుకున్నట్టుగా చేసుకోవాలి.
కలుపుకోవాలి. ఓకే.
ఆ గండు దీపంలో కొన్ని ద్రవ్యాలు వేయాలి.
ఏంటి అవి?
ఏమేమి ద్రవ్యాలు వేయాలంటే మీరు ఖచ్చితంగా రాసుకోవాలి. తెల్ల ఆవాలు, తెల్ల మిరియాలు, మరియు అదే విధానంగా తెల్ల మన పాదరసం అంటారు, పాదరసము, తర్వాత అది అదే రకమైన వంటి మనకి కనిపించే వంటిది గుడిబింద గుంజలు తెల్లవి కూడా దొరుకుతాయి, నాలుగోది అదిను.
దొరుకుతున్నాయి. ఓకే.
ఐదవది వచ్చేసి మీకు ప్రత్యేకతంగా మనకు కనిపించేది తెల్లని జిల్లెడ పాలు,
జిల్లేడు పాలు.
తెల్ల జిల్లేడు పాలు.
జిల్లేడు పాలు.
అది ఒక డ్రాప్ ఉన్నా ఒక గ్రామ్ ఉన్నా పర్వాలేదు. ఈ ద్రవ్యాలన్నీ కూడా గండు ఆ పిండిలో కలిపేసి చక్కగా మిశ్రమం చేసుకొని, అంటే పాదరసం ఉండదు కదా గురుగారు వెళ్ళిపోతుంది కదా అంటుంటారు.
అవును,
ఆ పాదరసాన్ని మాత్రం చివరిగా మీరు ఆ ఎప్పుడైతే కూడా ఆవు నెయ్యి పోస్తారో ఆ సమయంలో మీరు లోపల వేసేస్తే సరిపోతుంది.
కలిసిపోతుంది.
అది ఉన్నా పోయినా పర్వాలేదు. అది ఎక్కడ పెట్టాలంటే చెరువు గట్టు మీద,
ఓ ఒకవేళ చెరువు లేకపోతే?
చెరువు గట్టు మీద, గట్టు ఏదైనా గట్టు, ఆ గట్టు ఏంటంటే ఊరి ఊరు పులిమేర గట్టు, అమ్మవారు పులిమేర గట్టు, ఆ గట్టు ప్రదేశంలో ప్రత్యేకంగా మీరు ఆ అమ్మవారిని తలుచుకొని మా కష్టాలన్నీ కూడా పోవాలని చెప్పి, లేదంటే మీ ఇంటి మీద
ఓహో
టెర్రస్ పైన అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకొని మీరు చక్కగా ఎప్పుడు పెట్టాలి అప్పుడంటే మీరు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ గండు దీపం పెట్టుకుంటే మీకు అన్ని సమస్యలు పోతాయి, అన్నీ ఒక యోగం కలుగుతుంది.
హుహు. హ్మ్. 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 హుహు. హుహు. ఓకే. శుక్రవారం కానీ, మంగళవారం కానీ సమయము?
సమయం ఉదయం కానీ రాత్రి కానీ ఎప్పుడైతే ఈ వ్రతం ముగించిన తర్వాత
ఆ! ఓకే. పదకొండు రోజులు కానీ, ఐదు రోజులు కానీ వ్రతం తీసుకుంటాము.
మూడు రోజులు కానీ, ఇప్పుడు ఆడవాళ్ళకి ఎన్ని ఋతుస్రావణాలు ఉంటాయి కాబట్టి అవి చూసుకొని మీరు మూమెంట్ అయిపోతే సరిపోతుంది.
మూడు రోజులు కానీ. హ్మ్. ఆహా! ఓకే. చాలా చక్కని పరిష్కార మార్గం అయితే చూపించారు. చాలా అందంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.